హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 11 అవుతుంది. అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అంటే చేనుకి వెళ్తాను. చేను కిందకంటే నీళ్ళు పెట్టాకండి. రేపు మార్నింగ్ నాటు వేయాలంటున్నారు. మన చేను పక్క వాళ్ళందరూ ఈరోజు నైట్ వెళ్ళి వేస్తున్నారండి. అది ఉదయాన్నే పెడదామంటే ఈరోజు కాలువ ఆపేశారండి. సో కాలువ రాలేదు, అందుకని ఇప్పుడు వదులుతున్నారట నైట్. అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది ఏం కథ, నైట్లో ఎట్లుంటుంది ఏం కథ అని చూపిస్తాను, చూసాను సరేనా. కనిపించే కనిచూపు మరి అంత చీకటేనండి. సో అయితే ఇప్పుడు వచ్చాను నేను కూడా, నేనను ఇంకో అతను, ఇంకో అంకుల్ అవుతారు. వాళ్ళు చేను కింద, మా చేను అంతే, మన చేను కింద అండి వాళ్ళు కూడా. సో అయితే కలిసి వేయబోతున్నాం. ఇంకా అంటే చేను పక్క ఇరుగు పొరుగు వాళ్ళతోటి స్నేహం చేసుకుంటే అప్పుడప్పుడు ఇట్టగా మనకి కలిసి వస్తారు. ఎందుకంటే ఒక్కరు రాలేం కదా పొలానికి, అందుకే రెండు తోడు ఉంటే ఖచ్చితంగా మంచిదని చెప్పి అంకుల్ వాళ్ళు మాట్లాడాము. అంకుల్ వాళ్ళు వస్తున్నారు. అంకుల్ నాతో పాటు వస్తాను, ఇంకా రాలేదు. ఇంకైతే వాళ్ళు ముందు వెళ్ళి చేను నీళ్ళు పెట్టారంట, మడలు అన్నీ పెట్టేశారు. సో ఇది మన నీళ్ళు ఎక్కడ దాకా వచ్చాయి ఏం కదా అనేది చూసుకోవాలి. అందరూ మళ్ళీ అనొచ్చు నైట్లో సుబ్బు భయం లేదా అది ఇది అంటారు. తప్పదండి ఇంకా, ఎందుకంటే 2 రోజుల్లో నలుగురితో పాటు మనం కూడా నాటించాలి. లేకుంటే వాడితో పాటు వేయలేకపోయామనుకో, మనం వెనక పడితే మళ్ళీ వెనకబడినట్టు ఉండిద్ది. అందుకని చెప్పి వాళ్ళతో పాటు వేయాల్సి తప్పట్లేదు. అదండి సంగతి. ఇంకేదైనా పని కూడా తొందరగా అయితే కదా మనం కూడా ఇంకొక పూట నిద్ర కాస్తే మంచిదే అని అన్నట్టు నేను ఈరోజు వచ్చాను. ఓకేనా?
ఇంతకుముందు ఇది లేదురా, ఇప్పుడు గోన వేసారట్టుంది. గోన వేయక ముందు అసలు మొత్తం మామూలుగా పీక్కొని పోయాయి.
మీకు ఏం కనపడుతుందా? నైట్ వచ్చేసి అర్ధరాత్రి ఒకటింటప్పుడు చేలో. బానే పోనీ ఆగపడుతుంది పోనీ. ఆయన వచ్చేసి మా చేను కింద ఆయన. ఇప్పుడు వెళ్తున్నా చేను. నీళ్ళు ఇప్పుడు సాగినాయి బాగా. చేను వచ్చేసి అలా కింద ఉంది.
జాగ్రత్తగా వెళ్ళాలి. అల్లాడ ఒకటి తట్టుకునేది బాగా అటు అటు అక్కడ ఉంది. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మా చేనండి. ఇది మొన్నటిదాకా నిన్నటిదాకా బాగా ఫుల్ వాటర్ ఉండేది. సో అయితే 2 రోజుల కారణం వర్ష కారణంగా నీళ్ళని ఆగిపోయినాయి. ఇక్కడ పెద్ద గండ్లు పడేసి కనబడుతుంది కదా, ఇవి పెద్ద గండ్లు పడేసి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే రేపు పొద్దున్న దీన్ని ఆట అయిపోయించాలి కాబట్టి ఈ లెవెల్కి దీన్ని ఇక్కడ మనం గట్టేయాలి. అదేస్తే మాయా సరే సరే ఆడా ఆడా సరే సరే అదే సంగతి. ఇప్పుడు వస్తానికైతే దీన్ని బిగించాలి. ఇప్పుడు ఇదిగో కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మన చైన్ కంటే ఇది అంటే కింద చైన్కి ప్లస్ మన చైన్కి రెండింటికి వెళ్ళాలి. అందుకని చెప్పేసి దీన్ని మనం కొంచెం నార్మల్గా వచ్చేటట్టు పెట్టాం, మిగతాదంతా అటు వెళ్ళేటట్టు పెట్టాం. ఎందుకంటే జస్ట్ ఒక 2 అవర్స్ ఉంటే ఇక్కడ జస్ట్ 2 అవర్స్ నిండిపోద్ది ఫుల్గా. ఫుల్గా నిండిపోయిన తర్వాత మడవలు కట్టేసుకుంటే మంచిది మనకే. ఎందుకంటే మళ్ళీ గండ్లు పడ్డాయి అనుకో అదొక ఇబ్బంది, ఇదంతా లేని పని తలనొప్పి. దాని బదులు ఇక్కడే ఒక 2 గంటలు స్టే చేసి ఫుల్ నిండేటట్టు ఉంటే అసలు ఇంకే పని లేకుండా పోయింది. రేపు తెల్లారి వచ్చేసి కమ్మ గిన్నెలు చెక్కుకోవచ్చు. అయితే రేపు పొద్దున చాలా పని ఉందండి. రేపు పొద్దున ఒకేసారి కూరగాయలు వెళ్ళాలనుకుంటున్నాం, ఒక పక్క ఏమో ఇక్కడ నాటు వేయాలని మన చేను కింద వాళ్ళు అంటున్నారు. ఎట్ట కుదిరితే ఏం కథ ఏం తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇంకెట ఎట్ట జరుగుతుంది ఇంకటే. టైం వచ్చేసి ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ 2 కానీ 1:30 కానీ అవుతుంది, 1:30 అవుతుందిలే. అయితే 1:30 టైం అవుతుంది కదా. ఇది ఈ మడిని ఎండటానికి దగ్గర దగ్గర 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ పట్టిద్ది. ఆ 2 అవర్స్ కానీ ఇక్కడ మనం ఇక్కడ కూర్చొని ఇవన్నీ నీళ్ళు పెట్టుకొని వెళ్ళిపోతే మంచిది. ఎందుకంటే ఒకవేళ ఫుల్ అయిపోయింది అనుకో, మడి అంతా ఫుల్ అయిపోతే గండ్లు పడిపోతాయి. గండ్లు పడిపోయినాయి అంటే పెట్టిన నీళ్ళు ఎంత వృధా అయిపోతాయి. సో దాని బదులు ఒక 2 గంటలు ఇక్కడే కూర్చొని ప్రశాంతంగా నీళ్ళు పెట్టుకొని వెళ్ళటం మంచిది అని నా ఉద్దేశం. నేను అదే చేస్తానండి. ఇంకో జస్ట్ ఒక 2 అవర్స్ ఇక్కడే ఉండి ఎట్లా నా నీళ్ళు ఫుల్గా వస్తున్నాయి కదా, ఇంకా నిండిన తర్వాత ఇంక ఇంటికి వెళ్తాను. ఎందుకంటే మళ్ళీ పొరపాటున గండ్లు పడ్డాయి అనుకో, ఉన్నది పోయి ఉంచుకున్నది పోయి అంటే అదొక సామెత ఉండిద్దిలే, ఇంకా అట్లా జరిగిద్దని చెప్పేసి ఈ నైట్ అయితే ఇంక ఇక్కడే స్టే చేయబోతున్నాను. ఇక్కడే ఒక 2 అవర్స్ ఇక్కడ ఉండి తర్వాత తెల్లారి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక 3 to 4 hours పనుకొని మళ్ళీ తెల్లారి లేచి బయలుదేరాలి, వినుకొండ వెళ్ళాలి. వినుకొండ వెళ్ళి సరుకు వేసుకురావాలి. సరుకు వేసుకొచ్చి నా చేలు నాటు వేయించాలి, ఆ సరుకు అమ్మాలి. ఓ దేవుడు, చాలా పనులు నేను పెద్ద పెద్ద పనులు అయిపోయినాయి. ఏందో మరి చిన్న వయసులోనే ఎక్కువ బాధ్యతలన్నీ నెత్తిన పడ్డాయి. తప్పదు, ఇంకంతా మనం మంచిగా అనుకుని అట్లా నెట్టుకుపోవాలి. ఇదే సంసారం అంటే కదండి సంగతి. ఇప్పుడే అండి చేను కాంచి అయితే ఇంటికి వచ్చాను. ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడే వర్షం మొదలు కాబోతుంది. బాగా తుప్పలు పడుతుంది, బండి అంతా తడిసింది. టెంట్ కూడా వేసాను, ఆ టెంట్ కూడా ఇంకేమన్నా పీక్ వచ్చేసాను. బండి కూడా పైకి ఎక్కి చేసి పెట్టాను. ఇంకా ఫుల్ నిద్ర వస్తుందండి. నిద్రపోయిన తర్వాత రేపు పొద్దునే ఏదైనా మాట్లాడతాను. Okay bye. నేను ప్రతిరోజు బయట ఎండిపోతుంది, బయట పంచలో మంచం వేసుకొని ఒక్కనే అక్కడ బుజ్జేమో అక్కడ. ఇలాంటప్పుడు గుర్తుకొచ్చేది బుజ్జి నాకు. తప్పదు, ఎందుకంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. మళ్ళీ వాటి కోసం ఆ సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ప్రస్తుతానికి అయితే ఇంతేనండి. Good night. ఇంకా రేపు మార్నింగ్ ఇంకేదైనా. ఫైనల్గా అయితే నాటేసే రోజు కూడా వచ్చేసిందండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు నారు కొనుక్కొచ్చాం పక్కూరు నుంచి వెళ్ళి. మా ఊరికి వినుకొండ దగ్గరగా చీకటేకలపాలెం ఏదో సంథింగ్ ఏదో ఉంది, అక్కడ అచ్చం నారు అమ్ముతారంట. అక్కడికి వెళ్ళి మన 70 సెంట్లకి కావాల్సిన దాన్ని కొనుక్కొచ్చాం. ప్రస్తుతానికి అయితే ఈరోజు కొనుక్కొచ్చామంటే రేపైతే నాటు వేయించాలి. అదే సంగతి. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 4000 అవుతుందంట. 4 సెంట్లు వచ్చేసి 4000, దగ్గర దగ్గర 5000 అయితే బాడీతో కలుపుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలాగా ఇంకా 5000 సంథింగ్ అవుతుంది. ఎకరం వచ్చి 5000 నాటు అవుతుంది ప్రస్తుతానికి అయితే, వాటి బాడీలకైనా ఏదైనా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మనం నారు పోసి దాన్ని పీకిచ్చి నాటిచ్చినా కానీ అదే రేటు. నాటు వేయడానికి కొనుక్కొచ్చింది ఒక రేట్ అయితే, మళ్ళీ నాటు వేసేది ఇంకో రేట్ అండి. ఆ నాటు వేయడానికి అయితే దానికి కూడా 4000, ఇది కొనుక్కొచ్చింది ఇది కూడా 4000. దగ్గర దగ్గర ఇది 5000, అది 5000, 10,000 అవుతుంది. ఎకరంకి వచ్చి 10,000 పెట్టుబడి అవుతుంది ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు పొద్దున్న వెళ్ళి మా నాన్నగారును బాడీ పెట్టుకుని వెళ్ళి తీసుకొచ్చారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నారు పీకి వచ్చాం. 35 ఎకరానికి 500 కట్టలు వచ్చినాయి. రేపు ఉదయాన్నే మేము నాటేస్తాం. సార్ ఫ్రెండ్స్ చూడండి, చేలలో సుక్క నీళ్ళు లేవు. నైట్ నైట్కి వాటర్ పెట్టాలి. నైట్ నైట్కి పెట్టేసి ఉదయాన్నే దమ్ము తొక్కిచ్చేసి నాటేపియాలి ఫ్రెండ్స్. చూడండి ఎలాగుందో మా పరిస్థితి. వానలు పడి కాళ్ళు చేతులు దిగబడిపోతున్నా కానీ, కాళ్ళు దిగబడుతున్నా కానీ నడిచి మనం ఈ పొలం పని చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి జనం ఎలాగున్నారు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనం ఇది నాటేసేది 35 ఎకరం అంటే 45 సెంట్లు మనం రేపు ఉదయాన్నే నాటేసేది. నాటి ఎలాగేస్తారో నేను చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇది నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా 6 ఎకరాలు ఉంది మనం నాటేయాల్సింది. ఫ్రెండ్స్ ఇంకా 6 ఎకరాలు నాటేయాల్సింది ఉంది. ఇది ఒక 1 మంత్ పట్టిద్ది. ఇప్పుడే నారు పోయాలి. నారు పోసిన తర్వాత నారు పోసేటప్పుడు చూపిస్తాను. ఈ 6 ఎకరాలు కూడా నాటేసేటప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇటాగా దున్నిచ్చిందంతా మంది 6 ఎకరాలు. ఈ 6 ఎకరాలు వేయాలి అంటే ఇంకో 20 డేస్ ఆగాల్సి వచ్చింది. అప్పుడు మనం నాటేస్తాం దీనికి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, సుబ్బోలు నారు మోస్తున్నారు. ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి నారు మోసుకు రావాలి. నారు మోసుకు వస్తున్నాడు. కనపడలేదు కదా మీకు, ఇంకా వస్తున్నాడు. షర్టు బ్లూ షర్ట్లో కనపడుతుంది కొద్ది కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనపడుతుందో. ఫ్రెండ్స్ పాపం సుబ్బరాజు బాగా కష్టపడుతున్నాడు. సుబ్బరాజుకి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చి రాని మాటలు ఫ్రెండ్స్ మాయి కొత్త కొత్తగా మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఏమనుకోవద్దు. మా మాటల్లో కామెంట్లో పెట్టండి, మేము బాగా మాట్లాడుతున్నామా లేదా అనేది మాకు చెప్పండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి మేము కూడా చేస్తాం.